హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే మా అల్లూరి జిల్లాలోనే కొయ్యూరు కొండల మీద ఉండే కొన్ని కోంద్ గిరిజన కుటుంబాల్ని కలవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. మనం వెళ్ళేది ఊరిలోకి కాదు అండి, కొండల మీద వాళ్ళ వాళ్ళ చేలల్లోనే ఆ దూరం దూరంగా ఇల్లులు కట్టుకొని కొండపోడు వ్యవసాయం చేసుకుంటూ జీవించేటువంటి కొన్ని కుటుంబాల్ని చూడ్డానికైతే వెళ్తున్నాం.
ఓకే అండి, మనమైతే ఎట్టకేలకు చాలా దూరం నడిచి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మకం అయితే కనిపించింది అన్నమాట. ప్రస్తుతానికి ఈ మకంలో వాళ్ళు ఆ తోటలో ఏదో పనులు చేసుకుంటూ ఉన్నారు. అక్క, ఇదా మీ మకము? ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడూ రాలేదక్క మీ మకానికి. ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడే ఉంటున్నాము. అది మొత్తం ఎలా
పగలు రాత్రి ఇక్కడే ఉంటున్నారు. వంట ఇక్కడేనా? అబ్బో, ఇదంతా మీయేనా పొలాలు?
పొలాలు ఇలా అలా ఇలాగా మొత్తం మయ్యదే.
ఈ పైన ఉన్నదంతా జీడి తోటను, కిందంతా పొలాలు.
ఈ మొత్తం జీడి తోటే.
బాగుంది, చాలా శుభ్రంగా ఉంది మీ చేను అయితే. కాదు, ఇది పొలం ఉడవలేదా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఎక్కడ ఉడుస్తాము? ఆ గుడ్డు పాడైపోయినది, ఎవరో ఎవరో ఎత్తుకొని మోసేసినారు, తోలుకుపోయినారు.
గొడ్లు పాడైపోయినాయా? తోలుకుపోయారా? అయ్యయ్యో. కాదక్క, ఈ చెట్టు చుట్టూ రాళ్ళు ఎందుకు ఇలా కట్టారు?
ఇది పడిపోతుందేమో అని.
చెట్టు పడిపోద్దేమో అని బలానికి అలా కట్టారా? విన్నారు కదా అండి, చెట్టుకి అది ఒక బలంలా ఉండడానికని రాళ్ళు పేర్చారట. చూడండి ఎలాంటి ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు అంటే చక్కటి కొండ ప్రాంతాల్లో అన్నమాట. పచ్చటి వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఆ మట్టిని అంటే నేలని, అడవి తల్లిని నమ్ముకొని ఇక్కడే జీవిస్తూ ఉంటారన్నమాట.
ఇక్కడ వీళ్ళు చేను పనుల్లో చాలా బిజీగా ఉన్నారండి. ఇక్కడ నుండి కొంత దూరంలో మరో మకం ఉంది, అక్కడికి వెళ్దాం.
ఇలాగ కొండకొక ఇల్లు అయితే కట్టుకుని ఉన్నారన్నమాట. ఇక్కడ ఇంకొక చేను మకం అయితే కనిపిస్తుంది కదా కొండపైన. కోళ్ళ కోసం చిన్న పాక వేసుకున్నారు చూడండి.
ఒక్క అరగంట కరెంటు పోయిందంటే నెత్తి నోరు బాధేసుకుంటూ ఉంటాం కదా అండి. కానీ ఆ సౌకర్యాలు ఏవి మాకొద్దు, వాటికి దూరంగా ఉంటాం అన్నట్టుగా ఇలా ప్రశాంతంగా అడవుల్లో బ్రతుకుతున్న వీళ్ళని చూస్తే మీకేమనిపిస్తుందో చెప్పండి.
అల్ల ఎదర ఇంకొక మెట్టలా కనిపిస్తుంది కదా అండి, ఇందాక మనం చూసిన మకం ఇక్కడ ఉంటదన్నమాట. ఆ ఎదర మెట్ట దగ్గర చూసారా, దూరం దూరంగా అంటే పిలిస్తే పలికే స్థాయిలోనే ఉంటారు. ఆ వెనకాల వైపు ఇంకో మెట్ట కనిపిస్తుంది కదా, ఈ తుప్పల వెనకాల ఆ మెట్ట దగ్గర ఇంకొక మకం ఉన్నారు. వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి పలకరించి వద్దాము.
ఇప్పుడు మనం రెండవ మకం నుంచి మూడవ మకానికి అయితే వచ్చేసాము అండి. ఇక్కడైతే చాలా మంది కనిపిస్తా ఉన్నారు.
ఎవ్వరు చేనుకెళ్ళినా ఇవే పనులు చేసుకుంటున్నారు ఇప్పుడు.
నీకు
ఫ్యామిలీ అందరు కలిసి ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు. హాయ్,
హాయ్ నడా.
స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాసు?
వెళ్తున్నానండి రెండు.
రెండన్నయ్య. చుట్టుపక్కల ఉండే చేను మకాల పిల్లలందరూ ఒక దగ్గరికి వచ్చి ఇలా ఆడుకుంటూ ఉంటారండి. పగలు రాత్రి అడవుల్లోనే ఇలా సాగిపోతూ ఉంటుందన్నమాట జీవన విధానం. ఎక్కడుంది తమ్ముడు మొదలు?
ఇదిగోని ఇక్కడ ఉంది.
కనబడిందా? లోపలికుందా?
లోపల ఉంది.
ఇదేంటి ఇది మొదలు? అదేనేమో,
అదే.
ఇది అదే.
ఇది కూడా కూర బాగుంటుందని.
కూర బాగుంటుందా? ఏం దుంప అంటారు తమ్ముడు దీన్ని?
నాగులుకుంటా అంటాం, నాగులుకున్నా.
నాగిలికుంట. నాగిలికున్నా. ఇదిగో ఇక్కడ ఉంది మొదలు, నాగలికున్న అంటారట. తమ్ముడు మామూలుగా అడవి దుంపలే కదా ఇవి? మీరు ఉడుచు మీరు వేసుకున్నాయా?
అడవి దుంపలు కాదని వేసుకునేవి.
మీరు ఉడుచుకున్నారు ఈ దుంపలు?
సొంతంగా ఉడుచుకుంటామని.
సొంతంగా ఉడుచుకున్నారు ఈ దుంప చెట్టు. సో ఈరోజు కూర కోసం ఇప్పటికిప్పుడు ఆ కూరకి సరిపడా దుంపలు అయితే తవ్వుకుంటారన్నమాట.
విరిగిపోయింది,
అయ్యి అది దుంపే కదా, ఇది
విరిగిపోయింది అని.
చిన్న దుంప. ఇది ఇది ఒక రకమైన దుంప అన్నమాట. కూర చేసుకుంటారట అండి. చూడడానికి మీకు కంద కంద దుంపల్లా కనిపిస్తున్నాయి కానీ కంద కాదు. కంద అయితే మొక్కలు ఉంటాయి కదా, ఇదైతే తీగ అన్నమాట. అదిగో పైకి అలా వెళ్ళిపోయి ఆ చెట్టు మొత్తాన్ని అలిమేసింది, అక్కడ పెరిగింది. అంటే ఎయిర్ పొటాటోస్ అంటారు కదండి, అవి అన్నమాట. అవే చెట్టు ఇది. వీళ్ళు తెచ్చుకొని నాటుకున్నారు. ఆ ఎయిర్ పొటాటో ఆ వాటిని నాటినా కూడా మనకు చక్కగా వస్తుంది. అయ్యో ఇరిగిపోయింది చిన్న. ఇదిగో ఇదిగో ఎంతలా ఉందో దుంప అయితే. పాడేరు సంతల్లో చూసాము, ఇయ్య దుంపలు అనుకుంటా కదమ్మా అవి.
అయ్యాను
నాగల దుంపలు నాగల దుంపలు అని అమ్ముతూ ఉండేరమ్మా.
అయ్యాను.
ఇవేనా?
వచ్చే
అయిపోయిందా?
కాదని ఇంక విరిగిపోయింది.
ఇరిగిపోయిందా? వావ్, ఇదిగో ఇది ఇది ఇంకో ముక్క. ఎంత నవనవనాడుతుందంటే జున్నులా కనబడుతుంది తమ్ముడు నిజంగా.
అలాగే
ఇంకా లోపలికి ఉందా?
చిన్న ముక్క ఉందని.
మొవ్వు ముక్క వచ్చేసిందా? ఇదిగో ఇదే చిట్ట చివరి లేత మొవ్వు ముక్క చూడండి ఎలా ఉందో. మొత్తం ఎంత పొడుగుందో చూసారండి దుంప అయితే మాత్రం. వరుసగా పెట్టు తమ్ముడు ఇలాగా లైన్గా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇంత ఉందన్నమాట దుంప అయితే మాత్రం. ఎంత లావుగా ఉందో చూడండి, చాలా లావుగా ఉంది. ఇది నాగలికున్న ఇది పోయిన సంవత్సరం దుంప అనుకుంటా కదమ్మా, చచ్చిపోయినట్టుంది.
అంటారు వీటిని. అదని
ఇది ఉడిచారా మీరు?
ఉడిసామని.
ఇదిగో పోయిన ఏడు దుంప అండి, ఇది పాత దుంప. ఇది చచ్చిపోయి దాని పక్క నుండి ఈ మొవ్వు వచ్చిందన్నమాట. అలా చిన్న చిన్న ముక్కలుగా నరికేసుకొని
మళ్ళీ ఇది ఉడిసేస్తామని.
ఇప్పుడు అది కప్పేస్తావా మళ్ళీ అక్కడే?
కప్పేస్తాం అక్కడనే.
అయ్యో అది మరి అంత దుంప అవసరమా తమ్ముడు కప్పడం? చిన్నది కప్పినా వస్తుందేమో, అంత పెద్దది కప్పాలా అంటున్నాను.
పెద్దది కప్పాలని అంటే బాగుండదని.
ఇదే బాగా వస్తుందనా? చూస్తున్నారు కదా అండి, మళ్ళీ కప్పుకుంటున్నారు ఆ దుంప వచ్చే సంవత్సరం మొలవడానికి అనమాట. వర్షం పడితే సెట్ అయిపోద్ది. మీరెక్కడికండి? సొమ్ములు ఇప్పేస్తున్నారా? ఆహా, మెడకేం కట్టలేదు కదా. కాలువ దగ్గరేనా చెల్లి?
దగ్గరేనే.
ఈ వెనకాల వైపు కంది చేను ఎవరిది చెల్లి?
ఏదనే ఇదా కాంతారా బాబాయ్ వెళ్తానా?
ఇది ఇది అళ్ళదే.
అదే.
ఇది ఈ ఊట బోధ అయితే మాత్రం ఎండాకాలము, వర్షాకాలము, శీతాకాలము అన్ని కాలాల్లో ఇలాగే ఉంటాయన్నమాట నీరైతే. చెల్లి మరి తాగడానికి ఏం నీళ్ళురా?
ఇయ్యని
ఇలా ముంచుకొని తాగేస్తారా?
లేదు, ఇదో
ఏది ఆ వడగట్టుకొని తాగుతారా?
వడగంట తాగుతారు ఇక్కడియే.
ఇక్కడియే అయితే పరిశుభ్రంగా వాడుకోవాలి కదా. ఇంకా అది మొవ్వు దుంప.
మామూలుగా కూర వండుకుంటారు, తర్వాత ఉడకబెట్టుకొని కూడా తింటారు కదమ్మా.
ఉడకబెట్టి కూడా తింటా.
మొత్తం ఎవరి చేనుల్లో వాళ్ళు పాకలు కట్టుకొని చక్కగా ఆ కొండ మకాల్లాగా పెట్టుకొని ఇక్కడే ఉంటున్నారే, మంచిగా బాగుంటాయి. ఈ దుంపలన్నీ వండితే చాలా ఎక్కువ కూర అయిపోద్ది కదా చెల్లి.
ఓ దుంపనే వండుతాం అన్నయ్య.
ఒక్క దుంప వండుకుంటారా?
ఓ దుంపనే పిల్లలు ఉడకబెట్టేస్తాను.
సరిపోద్ది. సరే. ఓడి అబ్బాయి, చుట్టుపక్కల చేను పిల్లలందరూ ఇక్కడే ఉన్నారా?
జా అరవై.
మీరే పట్టారా?
అవును.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనతో పాటు వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, ఈ కొండబోత దగ్గర పీతలు ఎన్ని పీతలు పట్టేశారు. ఇవి కరుస్తాయి అనుకుంటా, కరవవా ఇవి?
కలుస్తాయి.
కరుస్తాయా? మరి ఎలా పట్టేశారు రా భయం లేకుండా? దాసు భలే పట్టేశారు.
నేనే పట్టాను.
నువ్వే ప్రసాద్ గడ పట్టలేదా?
అన్ని ఒక్కటి కూడా పట్టలేదు.
పట్టుకోండి మరి, ఎలా కడుక్కుంటారు కడుక్కొని వండుకోండి. అయితే ఎవరు వండుతారు? అక్కడ పడిసేయకండి, దూరంగా పెట్టండి. ఈ కోసే దుంపలతో కూర చేస్తారా చెల్లి ఇప్పుడు? ఈ పెద్ద దుంపలు ఉడికించుకొని తింటారా? వావ్, ఎలా ఉన్నాయి ఇవిగో, ఇగో సేమియాల్లాగా. అడవుల్లో ఏమీ దొరకవు కదా అండి ఆ కూరగాయలు లాంటివి. సో ఇలాంటివి అన్నమాట కొన్ని రకాలవి అడవుల్లో పెంచుకున్నవి కానీ, లేకపోతే అడవుల్లో అటవీ రకాలు కానీ ఇలా సేకరించుకొని కూరలుగా చేసుకొని ఉడకబెట్టుకొని వండుకొని రకరకాలుగా తింటూ ఉంటారు. కానీ చూడ్డానికి జున్నులా కనబడుతుంది చెల్లది ఆ మొక్క.
సరిపోతుందిలే.
పిత్తాలు.
ఏ తప్పల పేరు హింజాలడా కునా పేరు ఏమన్నా నే వజ తెరవా కునా వజేత.
సన్నగా పొరలు కోసినట్టుగా కోస్తున్నాడు చెల్లి.
ఉమ్ ఉమ్ పెద్ద అయితే బేగ ఉడకావు కదనే.
ఇలాగే కోసుకుంటారా? ఆహా, పెద్దవి కోసినా చిన్నవి కోసినా మొత్తం గరటతో పప్పులా కలిపినట్టు కలిపేస్తారులే మీరు. కరమి కరమట కరమి. పీతల కూర వండేసుకుంటున్నారు వాళ్ళు ప్రత్యేకంగా. ఈ పిల్లలందరూ కలిసి కాలు కొండపోత దగ్గర పట్టిన పీతలండి వండుకుంటారట వాళ్ళు, కూర వండుకుంటారట. వండుతారా చెల్లి, వాళ్ళకి వస్తుందా?
వస్తుందని అరే వండేసుకుంటారు.
ఏదో మొత్తానికి అలా ఉప్పు కారం అన్ని కలిపి పొయ్యి మీద ఎత్తేసుకొని తినేస్తారా?
లోపల ఒక పొయ్యి ఉంది కచ్చెల్లె.
ఉన్నది కానీ
ఇన్నాళ్ళలాగా పంటలు కూడా తగ్గిపోయినాయి. చెట్టు నీడలో వంట చేసుకోవడం అనేది భలే ఉంది చెల్లి.
వేసి పెట్టేది.
పెద్ద మహావృక్షాల్లా పెరిగిపోయినాయి. తోటకూర లేత చిగుర్లు బాగున్నాయి నవనవలని. ఇలా పెంట బలంతో, ఇక పెంట పోస్తున్నారు కాబట్టి పెంట బలంతో వచ్చేస్తాయి కదమ్మా ఇవి. అల్లా వెనకాల కొండ వైపుకి ఇంకో చేను ఉంటుంది కదమ్మా మాకు. ఉన్నారా చెల్లి వాళ్ళు?
చిన్న బుడ్డాడిది అది.
ఉన్నారా ఇటు వెళ్ళిపోయారా?
లేరు, ఊరెళ్ళున్నారు.
ఊరు వెళ్ళిపోయారా? మరి చేలో ఏం లేవేమో. మా వచ్చేస్తున్నారు భోజనానికేమో.
చెవులు కుట్టడం కదనే బేగ ఉండు అంతుండేడు మాయ చెవులు కుట్టడం అనేసి.
ఆహా, ఇదేదో కూర కాదండి, తోటకూర అన్నమాట. పెంట దగ్గర మొలిసిన కూర అన్నమాట. ఆవుల గెత్తం పోస్తున్నారు కదా, అక్కడ చాలా తోటకూర మొక్కలైతే ఉన్నాయి. వాటిని కూడా అప్పుడప్పుడు ఇలాగా కూరల్లో వాడుతూ ఉంటామనేసి చెప్తున్నారు చెల్లి వాళ్ళు. సింపుల్గా దుంపల కూరలో వేయడానికి అనమాట, అదొక రుచి. కళ్ళం చేశారండి చోళ్ళకి? కళ్ళం చేశారా?
రాయి ఉన్నది చెప్పరా.
రాయి దగ్గర కొట్టేస్తున్నారా? అబ్బా.
దుంపలు ఉడకలేదు.
ఆ దుంప కూరలో ఆకుకూర కలపడం అనేది బాగుంది చెల్లి.
ఎక్కడ దాకా వెళ్ళొచ్చారక్క? ఎక్కడ దాకా వెళ్ళొచ్చారు అలాగా?
అల్ల పాకకి.
మీ అక్క కానీ పాకక?
ఆ ఆ ఆ మాకే
మీ అక్క వాళ్ళే వాళ్ళు? మీ అక్క వాళ్ళే.
పీ
కుప్పి ఏహోది
పీత కాదురా, కూర.
కోది.
పీత అనుకుంటున్నాడు.
Ini.
Iya, tadi ya.
Kemana ate? Udah gitu nih. Baka.
Plastic డబ్బాలో పోసుకుంటున్నారు. క్యారేజ్లోనూ ఎక్కడో పోసుకోవాల్సింది చెల్లి, ప్లాస్టిక్ డబ్బాలు మంచిది కాదు, వాడకూడదండి.
Lah itu. Ayo. Wah. What? Hmm?
పిల్లలు తెచ్చుకున్నారు కదా అండి పీతలు, పాపం ఎక్కడి నుంచో. మరి ఇంకా వాటిని అలా వదిలేయడం ఎందుకు, వాళ్ళేమో వండుకొని తింటారులే అని చెప్పేసి చెల్లి వాటిని పొట్లం పెడుతున్నారన్నమాట.
డోర్ పలేరా డోర్.
దగ్గరికి అలాగా ఉడికిపోయిన తర్వాత పొట్లం, పీతల పొట్లం పెడుతున్నాడు దాసుగాడైతే. దాసు బాగుంటాయా?
బాగుంటాయి.
అబ్బో తినేస్తావు అన్నమాట ఇప్పుడు అయితే. సరే పీతల పొట్లం కాల్చుకొని రండే, మేము అలా చోళ్ళు కళ్ళం రాగుల కళ్ళం దగ్గరికి వెళ్తాము.
అక్కడికి
ఎక్కడికి చెల్లి? ఎక్కడ కళ్ళం
అక్కడికి మాకు కూడా తెలుసు.
మీకు తెలుసా? వచ్చేయండి పొట్లం పట్టుకొని వచ్చేస్తారా? అక్కడ ఉంటాము.
వచ్చేస్తాం.
ఈ కొండ మీద అయితే మాత్రం ఇదిగో పైకి అయితే వచ్చేసామండి, కొండ పైకి లాగా. ఇక్కడైతే మాత్రం కళ్ళం రాయి ఉందట. కళ్ళం రాయి అంటే చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట. అబ్బా ఇది కళ్ళం రాయి. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, రాతి కళ్ళం అన్నమాట. ఈ చుట్టుపక్కల రెండు మూడు చేల వాళ్ళు ఆ దీన్నే వాడుకుంటారు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా పంట పండిస్తే మాత్రం ఈ రాతి కళ్ళం సరిపోదు. కానీ ఆ వీళ్ళు పండించే కొద్ది కొద్దిగా అనమాట, వాళ్ళ కుటుంబాలకు సరిపడా ఏవైతే పండించుకుంటున్నారో వాటికైతే ఈ రాతి కళ్ళం సరిపోతుంది. ఇక్కడ వీళ్ళైతే చోళ్ళు కొడుతున్నారు. చెల్లి వరి కూడా ఇక్కడే కొడతారమ్మా?
ఇక్కడేనే
ఇక్కడ వీళ్ళకి వరి పొలాలు ఉన్నాయి కదా, ఇక్కడే తీసుకొచ్చా కొడతారా?
ఇక్కడేనే
అవి ఎద్దులతో తొక్కిస్తారమ్మా?
ఎద్దులతోటే.
ఆహా, ఇక్కడైతే త్వరగా కూడా రాలుతాయి కదండి, రాయి దగ్గర పెట్టి కొడితే రాయి పండుతుంది కాబట్టి బాగా రాలుతాయి అన్నమాట. ఎన్ని రోజులు ఆరబెట్టారండి ఇక్కడ ఇవి?
వారం రోజులు అయింది.
వారం రోజుల నుంచి రాయిలోనే ఉన్నాయి, ఆరుతూనే ఉన్నాయా? అన్న ఇవన్నీ కొట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది మీకు?
ఇది రోజు కొట్టేస్తాం.
ఈరోజు అయిపోతుందా ఇవన్నీ?
ఐదు అన్ని మొత్తం ఈ రోజు అయిపోద్ది.
ఈరోజు అయిపోతుంది అంట చూడండి, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారో ఈరోజు అయిపోతుంది అని చెప్పి. చోళ్ళు అక్క, ఈ చోళ్ళు అమ్ముకుంటారా మీరు తినడానికేనా?
తిన్నానమకే.
అమ్మరా?
అమ్మమ్మ.
బాగుందా ప్రసాద్?
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? ఈరోజు కొడతారు, గాలికి పోయడం ఈరోజు అవుతుందమ్మా,
అవ్వదు ఈరోజు.
రేపు పోస్తారు. మొత్తానికి ఈరోజు కొట్టేసి ఉంచేస్తారు ఇలాగా.
మన
ఇవి బాగా నలగొట్టేసి రేపు గాలికి పోస్తారు
ఓ హైదరాబాద్
చోళ్ళు. అంబలు తాగితే ఎంత దాహమైనా కూడా ఇట్టే కడుతుంది అన్నమాట. సో దానికోసమే ఈ రోజు తాగుతారు కదా తమ్ముడు మీరు అంబలి.
రోజు తాగుతాం, కష్టం.
అంబలి లేకపోతే కష్టమే. అందుకని చాలా కష్టపడి చూస్తున్నారు కదండి, ఆ అంబలికి కావాల్సిన చిరుధాన్యాలు రాగుల్ని అయితే మాత్రం రెడీ చేసుకుంటున్నారు. ఈ రాగుల్ని సంవత్సరం అంతా వాడుకుంటారా?
వాడుకుంటాం.
రేపా మన గడతలేపే ఎన్ని.
అరే
ఆ గడ్డి మళ్ళీ కొట్టాలి కచ్చెల్లేదు, ఇది తీసింది వీటిలో ఇంకా ఉంటాయి.
కొట్టాలండి. ఉంది.
ఒక్కొక్క గింజను కూడా పోనివ్వకుండా చాలా జాగ్రత్తగా సేకరించుకోవాలి. సంవత్సరం అంతా కష్టపడి పండించుకుంటారండి. ఎక్కువగా వీళ్ళ జీవన విధానంలో అయితే మాత్రం ఆ వీళ్ళ లైఫ్ స్టైల్లో చోళ్ళు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయన్నమాట. చోళ్ళు లేకుండగా వీళ్ళకి వ్యవసాయం ఉండదు. చోళ్ళు లేకుండగా ఆ చోడి అంబలి లేకుండగా వీళ్ళకి రోజు గడవదన్నమాట.
చూసారు కదా అండి, ఎర్రటి ఎండని కూడా లెక్క చేయకుండా ఈ అడవి బిడ్డల ఆరాటం. ఆ బయట ప్రపంచంతో సంబంధం లేకుండగా ఇలాగా అడవుల్నే నమ్ముకుని జీవిస్తూ ఉంటారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.